Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. బాబా వంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఉగాది నుంచి ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. బల్గేరియా దేశానికి చెందిన బాబా వంగా గురించి తెలియని వారు ప్రపంచంలో ఉండరు. జాతకాలు, భవిష్యత్తు రాశుల గురించి మాట్లాడే వారందరికీ ఆమె పేరు సుపరిచితం. పంతొమ్మిది వందల పదకొండు అక్టోబర్ మూడవ తేదీన జన్మించిన బాబా వంగా పంతొమ్మిది వందల అరవై తొంభై ఆరు ఆగస్టు పదకొండవ తేదీన కన్నుమూశారు. ఆమె భవిష్యత్తులో జరగబోయే పరిణామాలు ముందుగానే ఊహించి చెప్పడంలో ప్రపంచవ్యాప్తంగా బాగా ప్రాచుర్యం పొందారు. వైద్య రంగంలో భారీ మార్పులు వస్తాయని, మనుషుల శారీర శరీరాలకు సంబంధించిన అవయవాలను ల్యాబొరేటరీలో తయారు చేస్తారని చెప్పి సంచలనం సృష్టించారు. అలాగే టెలిపతి ద్వారా ఒకరినొకరు దూరం ఉన్నప్పటికీ మాట్లాడుకోవచ్చని చెప్పారు. దివ్య దృష్టి కలిగిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్న బాబా వంగ జ్యోతిష్య ప్రకారం ఈ రెండు వేల ఇరవై ఐదు రాశుల వారి గురించి గొప్పగా చెప్పారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. డబ్బు కోసం అవకాశాలు వెతికి విజయవంతమవుతారు. జాగ్రత్తగా ఆలోచించి తెలివిగా ఎంచుకుని డబ్బును సంపాదించుకోగలుగుతారు. వారసత్వంగా ఆస్తి వస్తుంది. సవాళ్ళను ఎదుర్కోగలిగితే వీరికి అసలు తిరిగి ఉండదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారు కళలకు సంబంధించి రంగాల నుంచి పెట్టుబడులు నుంచి భారీ నగదు పొందుతారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. నాయకత్వ లక్షణాలు, దానివల్ల వచ్చే గర్వంతో ఆనందంగా జీవితాన్ని కొనసాగించారు. అనేక రంగాల్లో వీరికి ప్రతిభ కనబరుస్తారు. మేషరాశి వారి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. సంపద భారీగా పెరుగుతుంది. వృత్తిలో ఉన్న వారికి నగదు వెల్లువలో వస్తుంది. వచ్చే బహుమతులు కూడా నగదు రూపంలోనే ఉంటాయి. ఈ యొక్క సంవత్సరంలో అనేక మైలురాళ్లను చూడబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి కూడా సృజనాత్మకంగా కూడిన ఆలోచనలు, కళలకు సంబంధించి సాంకేతికంగా, సాంప్రదాయకంగా రంగాల్లో భారీ మార్పులు చూడబోతూ ఉన్నారు. శనిదేవుడి యొక్క ప్రభావంతో వీరికి మేధాపరమైన రంగాల్లో అవకాశాలు వస్తాయి. వృషభ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. ఆర్థిక పరంగా స్థిరత్వాన్ని పొందుతారు. పెట్టుబడుల నుంచి వ్యాపార విస్తరణ గురించి ఉద్యోగాల్లో పదోన్నతుల ద్వారా డబ్బు సంపాదిస్తారు. మంచి ప్రయోజనాలు పొందుతారు. ఏళ్ల తరబడి వీరుకున్న చిత్తశుద్ధిపై శ్రద్ధ చూపిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.